వందనాలమ్మా.
ప్రైజ్ లార్డ్.
బైబిల్ నుంచి మీకు వేయబోయే ప్రశ్న, కయీను అతని అర్పణమును ఎందుకు దేవుడు లక్ష్య పెట్టలేదు?
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే కయీను పొలాన్ని సేద్యపరిచేవాడు, ఏబేలు గొర్రెల కాపరిగా ఉన్నాడు. అయితే కయీను ఏం చేశాడంటే తను సంపాదించిన పొలము, పండించిన పొలంలో దేవునికి అర్పణగా ఇవ్వాలని ఒక ఆలోచన తనకి వచ్చింది. అయితే తమ్ముడితో చెప్తాడు, అరే తమ్ముడు ఇలా చేద్దాం అన్నప్పుడు తను ఏమంటాడంటే సరే అని చెప్పినప్పుడు ఇద్దరు ఏకీభవించి తన పొలంలోంచి కొద్దిగా కయీను తీసుకొచ్చాడు. తనకున్న గొర్రెల నుంచి ఒక మంచి గొర్రెని, మచ్చ లేనిది, డాగు లేనిది, ఏ కలంకము లేనిది మరి ఏబేలు తీసుకురావటం జరిగింది. అయితే ఇక్కడ ఏంటంటే ఏబేలు యొక్క అర్పణ దేవుడు అంగీకరించడం జరిగింది, కయ్యూనిది దేవుడు అంగీకరించలేదు. వెంటనే కోపం వచ్చింది. ఎందుకు అని అంటే ఇక్కడ క్రియలు లేని విశ్వాసము మృతము. దేవుడు చెప్పింది ఏంటంటే మీ మాట ఏదైతే మాట్లాడుతున్నారో దాన్ని క్రియారూపకంగా చెయ్యండి అన్నాడు. ఆయన మాట అయితే చెప్పాడు, కానీ ఇచ్చేటప్పటికి వచ్చేటప్పటికి తన హృదయంలో ఏమొచ్చింది, ఆ మంచిది ఇవ్వాలా దేవుడికి, ఏదో ఇది ఇస్తే సరిపోతుందిలే అన్నట్టుగా తను తనకి నచ్చింది ఇచ్చాడు, కానీ దేవునికి నచ్చింది ఆయన చెయ్యలేకపోయాడు. అయితే దేవునికి ఇవ్వాలి కదా అనేసి ఏబేలు ఏం చేశాడంటే తనకున్న దాంట్లో శ్రేష్టమైనది దేవునికి తీసుకురావటం జరిగింది కనుక దేవుడికి ఏబేలు అర్పణ నచ్చింది, కయీను చేసిన దానికి నచ్చలేదు కనుక. ఎందుకంటే నీ యొక్క క్రియలు విశ్వాస సహితముగా ఉండాలి, కానీ పెదవులతో మాట్లాడేది ఒకటి, చేసేది ఒకటైతే దేవునికి ఎంత మాత్రం కూడా ఇష్టం లేదు. అందుకే క్రియలు లేని విశ్వాసము మృతమని దేవుడు ఇక్కడ సెలవిచ్చాడు. అందుకే దేవుడు అంగీకరించలేదు.
బైబిల్ నుంచి మీకు మరొక ప్రశ్న, రాజు అయిన దర్యావేషు దానియేలును ఎందుకు సింహపు బోనులో వేసెను?
ఎందుకంటే ఇక్కడ ఆ రాజు తను అన్యుడుగా ఉన్నాడు. తను అక్కడ ఉన్న వారందరూ కూడా అన్యులు. ఈయన చెరలానికి వచ్చిన వాడు ఈ యొక్క దానియేలు. అయితే తను ఎవరంటే యూదుడు. తను ఒక దేవుని యొక్క విశ్వాసంలో ఉన్నవాడు కనుక ఆ యొక్క విశ్వాసంలో స్థిరముగా ఉన్న దానియేలు బానిసగా ఈ యొక్క బబులోను దేశానికి రావటం జరిగింది. అక్కడ అందరి యొక్క మరి ప్రవర్తన వేరుగా ఉంది, ఈయన ప్రవర్తన చాలా విరుద్ధంగా ఉంది. ఎందుకంటే ఇతను యూదుడు, జీవముగల దేవుని యొక్క కుమారుడుగా ఉన్నాడు కనుక తన విశ్వాసం ఎక్కడికి వెళ్ళినా కూడా చెక్కు చెదరకుండా ఏ దేశంలో ఉన్నా మరి అన్యజనుల మధ్యలో ఉంటూ కూడా జీవం గల దేవుని మాత్రమే ఆరాధిస్తున్నాడు కనుక అక్కడున్న వారందరికీ కూడా అది నచ్చలేదు. ఎలాగైనా నింద మోపాలని ఎన్నో ఆలోచనలు ఎన్నో కుట్రలు చేసి రాజు దగ్గరికి వెళ్ళి రాజుకు ఒక ఆలోచన చెప్పారు. ఏమని చెప్పారంటే, రాజా మనం ఏం చేయాలంటే ఈ సంస్థానంలో ఈ యొక్క మరి ఈ దేశంలో ఈ యొక్క ప్రాంతం అంతా కూడా ఈ నెల మొత్తం కూడా ఎవరు ఏ మతమైనా ఏ కులమైనా ఏ దేవుని ఆరాధిస్తున్నా వారి దేవునికి మాత్రము ప్రార్థన చేయకూడదు. మాకు ఏది అవసరమన్నా, ఎవరికి ఏది అవసరమన్నా దేవునికి మనం ప్రార్థన చేస్తాం కనుక ఈ నెల మొత్తము మాత్రం నీకు మాత్రమే చెప్పాలి. ప్రతి అవసరత, ఏ అవసరత ఉన్నా కూడా నీకు మాత్రమే చెప్పాలి. ఈ నెలంతా నువ్వు మాకు దేవుడుగా ఉండని చెప్పి ఆ రాజు దగ్గరికి వెళ్ళి ప్రజలందరూ కూడా వెళ్ళి అడగటంతో రాజుకి చాలా నచ్చింది. నిజమే, అలాగ చెయ్యి. మరి అలాగ చేయని వారికి ఏంటనంటే సింహపు బోనులో వారిని శిక్ష వెయ్యాలి అన్నప్పుడు సరే అని రాజుకు నచ్చి వెంటనే రాజు దగ్గర నుంచి ఒక శాసనము వచ్చేస్తుంది. రాజు అలాగే ఈ నెల ఎవరైనా కానీ నా దగ్గరే మొరపెట్టాలి, ఏ దేవుడు కూడా ప్రార్థన చేయకూడదని ఒక శాసనము ఆ రాజు దగ్గర నుంచి రావడంతో మరి ఆ యొక్క రాజు దగ్గరే పనిచేస్తున్న దానియేలు ఏం చేశారంటే ఆయనకు తెలుసు, అయినప్పటికీ కూడా తన నమ్మిన దేవుని ఏమాత్రం కూడా విడిచిపెట్టలేదు. నాకు చావైనా పర్వాలేదు, నాకు ఉద్యోగం పోయినా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు, కానీ నా దేవుని మటుకు నేను మరువను, నా దేవునికి విరుద్ధంగా నేను జీవించను. ఎప్పుడైనా చావైనా మరి మరణమైన ఎప్పుడో ఒక రోజు వస్తుంది, అది నా దేవుని కొరకు చనిపోతే నాకు మేలు, నా దేవుడు బ్రతికించడానికి సమర్థుడు. ఏది ఏమైనా కానీ నా దేవుని యొక్క మార్గంలో నేను నడుస్తాను, నా దేవుని చిత్త ప్రకారంగా నేను జీవిస్తానని తన నిర్ణయం చేసుకొని ఆ యొక్క రాజు దగ్గర నుంచి ఇట్టి శాసనము వచ్చిన తర్వాత కూడా మరి వెంటనే వెళ్ళి యెరూషలేము తట్టు తన యొక్క కిటికీలు తెరిచి ప్రార్థన చేసుకుంటున్నప్పుడు వెంటనే అతని మీద నింద మోపటానికే ఈ యొక్క చట్టాన్ని తీసుకొచ్చిన ఆ యొక్క సంస్థానంలో ఉన్న ప్రజలు మరి వాళ్ళందరూ ఈ అవకాశం కొరకు చూస్తారు. వెంటనే వెళ్ళి, రాజా నువ్వు ఇలా శాసనం వెల్లడి చేసావు కదా, ఇలా సంతకం చేసావు కదా అంటే అవును నిజమే, మరి ఏ దేవుడికి ప్రార్థన చేయకూడదు కదా, నీకే చెప్పాలి కదా, అవును నిజమే, మరి ఏమైంది అన్నప్పుడు మరి ఆయన అంటాడు, ఇదిగో దానియేలు నీ దగ్గరున్న మరి డ్యూటీ చేస్తున్న మరి ప్రధానుడిగా ఉన్న ఆ యొక్క దానియేలు ఇదిగో వేరొక దేవుని ప్రార్థన చేస్తున్నాడు అనేటప్పటికి వెంటనే ఈ యొక్క దేవు ఈ యొక్క రాజుకి ఎంతో కలత చెందాడు. ఎందుకంటే ఈ దానియేలు చాలా యథార్థవంతుడిగా, న్యాయవంతుడిగా, నీతిమంతుడిగా ఉన్నాడు. ఆ రాజుకు తెలుసు. అయినప్పటికీ ఆ యొక్క దానియేలు మీద నింద మోపటము ఆ రాజుకి ఇష్టం లేక, అయ్యో దానియేలు విషయంలో ఇలాగైందా అనేసి ఆ దానియేలుని విడిపించడానికి శత విధాల ప్రయత్నం చేస్తాడు. అయితే అక్కడ అందరూ ఉన్నారు, నువ్వు శాసనము నువ్వు రాసినావు, నువ్వు ఒకసారి దాన్ని జారీ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని తిరగ మార్చడానికి ఏమాత్రం కూడా కుదరదు, ఇది జరగవలసిందే అని చెప్పినప్పుడు ఇంకా తప్పని పరిస్థితుల్లో దానియేలుని సింహపు బోనులో వేశారు. కానీ నిత్యము సేవిస్తున్న ఆ దేవుడు ఆ దానియేలు ఆ సింహపుల నోర్లను మూయించి దానియేలును సురక్షితంగా జీవం కలిగిన వాడికి బయటికి తీసుకుని వచ్చాడు. ఇది దేవుని యొక్క గొప్పతనం. ఆ యొక్క దానియేలు దేవునిలో స్థిరంగా ఉన్నాడు కనుక ఆఖరి గడియ వరకు కూడా దేవుడు చూస్తాడు, పరీక్షిస్తాడు. అలా పరీక్షించి దేవుడు మరణం నుంచి దానియేలుని పక్కకి తీసుకొచ్చాడు. ఇప్పటికీ కూడా చాలా కాలం ఆయన నాలుగు రాజుల దగ్గర ఆయన పని చేశాడు దానియేలు. అంత గొప్ప స్థిరమైన విశ్వాసము, దేవుని యందు యథార్థంగా ఉంటే ఖచ్చితంగా ఆయన కనుదృష్టి వారి మీద ఉంటుంది. ఎందుకంటే దానియేలు నమ్మిన దేవుడు జీవము గల దేవుడు కనుక. అందుకే ఆయనని ఆయన చేసిన తప్పు ఏమీ లేదు, కానీ భక్తి కలిగి, యథార్థత కలిగి, నీతి కలిగి తన దేవుని ప్రార్థించడంతో అదే ఆయన చేసిన తప్పు. ఇది.
వాక్యం.